Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. ఇంతకీ లాస్యకి నిజంగానే పెళ్ళయిందంటావా అంది పల్లవి. ఏమో అయిందేమో, నాకు మాత్రం ఏం తెలుసు అంది కావ్య. కావ్య, నిన్ను చూస్తుంటే నువ్వే ఏదో దాస్తున్నావని అర్థమవుతుంది, నిజం చెప్పవే అంది పల్లవి. సరే చెప్తా, కానీ ఎవ్వరికీ చెప్పకూడదు, మీ అన్నయ్యతో సహా, ఓకేనా అంది కావ్య. ఎవ్వరితోనూ చెప్పను, నా మీద నమ్మకం లేదంటే చెప్పు, కావాలంటే ప్రామిస్ కూడా చేస్తా అంది పల్లవి. ఓకే, నేను నమ్ముతున్నానులే, డోర్ క్లోజ్ చేసి రా చెప్తా, మళ్ళీ ఎవరైనా వింటారు అంది కావ్య. సరే అని వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చింది పల్లవి. ఓకే ఇప్పుడు చెప్తా విను. వన్ మంత్ బ్యాక్ మీ అన్నయ్య నేను తాగే పాలలో విషం కలిపాడని లాస్య చెప్పింది. అది విన్న నేను మీ అన్నయ్యను ఎందుకు ఇలా చేశావని నిలదీయడానికి వెళ్ళాను. అక్కడ మీ అన్నయ్య ఫోన్లో మాట్లాడిన మాటలను బట్టి లాస్య చెప్పిందే నిజమని అర్థమైంది. అలా అర్థమై మీ అన్నయ్య మీద చాలా కోపం వచ్చింది. ఇక ఆ ఇంట్లో ఉండకూడదని నిర్ణయించుకుని లెటర్ రాసిపెట్టి కట్టుబట్టలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే అని చెప్పడం స్టార్ట్ చేసింది. కావ్య చెప్పాలనుకుంది మీకు నేను చెప్తాను వినండి. నెల రోజుల క్రితం కావ్య చాలా బాధగా ఇంట్లో నుంచి బయటికి వచ్చేసింది. చేతిలో చిల్లి గవ్వలేదు. ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. అలా నడుస్తూ బస్టాండ్ వరకు చేరుకుంది. బస్ టికెట్ కూడా తన దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలో ఆలోచిస్తూ అక్కడున్న క్యాబ్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, ఈ క్యాబ్ హైదరాబాద్ వెళ్తుందా అంది. వెళ్తుంది మేడం అని అతను అమౌంట్ చెప్పి డీజిల్కి కొంత అమౌంట్ ఇవ్వమని అడిగాడు. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు లేవు, హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తా అంది కావ్య. పర్లేదు మేడం, అక్కడికి వెళ్ళాకే ఇవ్వండి అన్నాడు డ్రైవర్. కారు వేగంగా వెళ్తూ ఉంది. ఆమె ఆలోచనలు కూడా అంతకన్నా వేగంగా పరిగెడుతున్నాయి. ముందు ముందు తన భవిష్యత్తు ఏంటో అర్థం కాలేదు. ఇంటికి వెళితే అమ్మానాన్నలకి ఏం సమాధానం చెప్పాలి? పోనీ ఇంటికి వెళ్లకుండా ఎక్కడికైనా వెళ్తే ఎలా బ్రతకాలి? ఫ్రెండ్స్ ఉన్నారు కానీ ఈ టైంలో తన బాధ్యతే కాకుండా తన బిడ్డ బాధ్యతను కూడా ఎవరు మోస్తారు అని ఆలోచించుకుంటూ ఉంది. ఇంతలో సడన్గా కారు ఆగేసరికి ఆలోచనల నుంచి బయటకు వచ్చింది. డ్రైవర్ని చూసి ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అంది. అతను కావ్యని చూసి కన్నింగా నవ్వుతూ, ప్రాబ్లం కారుకి కాదు నాకు, నువ్వు కోఆపరేట్ చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు. నిజం చెప్పాలంటే నేను చూసిన దగ్గర నుండి నాకు పిచ్చెక్కిపోతుంది. నీలాంటి అందమైన అమ్మాయిని మొదటిసారి చూడ్డం, ఒంటరిగా ఉన్న నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు అని వెనక సీట్లో ఉన్న కావ్య దగ్గరికి వెళ్ళబోయాడు. ఏయ్ ఏంటి, ఏం చేస్తున్నాను? మర్యాదగా కారు హైదరాబాద్ పోనీ, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంది కావ్య. ఓ పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? మనం ఎక్కడున్నామో తెలుసా? ఈ ప్లేస్లో సిగ్నల్స్ కూడా ఉండవు, నువ్వు అరిచినా ఎవరికీ వినిపించదు, నిన్ను కాపాడడానికి కూడా ఎవరూ రారు అని కావ్య చేతులు పట్టుకున్నాడు. వెంటనే కావ్య తన బలమంతా ఉపయోగించి అతన్ని నెట్టి కారులో నుండి బయటకొచ్చింది. నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు అని ఆమె వెనకపడ్డాడు డ్రైవర్. అతనికి అందకుండా పరిగెత్తింది కావ్య. కొంత దూరం వెళ్ళేసరికి కడుపులో నొప్పిగా అనిపించింది. పొట్టపై చెయ్యి వేసి సారీ కన్నా, నిన్ను కూడా ఇబ్బంది పెడుతున్నాను, నీకేమీ కానివ్వను అనుకుంది. ఆ కార్ డ్రైవర్ కావ్య వెనకే వస్తున్నారు. కావ్యకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. వెంటనే అతనికి కనిపించకుండా అక్కడున్న గుబురుగా ఉన్న పొదల్లోకి కూర్చుంది. ఒక పక్క అతను వస్తాడేమో అన్న భయం, మరో పక్క ఏదైనా పురుగు పుట్ర ఉంటుందేమో అన్న భయంతో రెండు చేతులతో నోరు గట్టిగా మూసుకుని భగవంతుని తలుచుకుంటూ అలానే చీకట్లో కూర్చుంది. కాసేపటికి ఎటువంటి అలికిడి లేకపోవడంతో మెల్లగా అక్కడి నుండి వెళ్దామనుకుంది. ఇంతలో మళ్ళీ ఏదో శబ్దం వినిపించేసరికి అక్కడే కూర్చుంది. కాసేపటికి అలానే మోకాలపై తల ఆంచుకుని నిద్రపోయింది. సూర్యకిరణాలు ఆమె ముఖంపై పడేసరికి మెలకువ వచ్చింది కావ్యకి. మెల్లగా అక్కడి నుంచి లేచి చుట్టూ చూసింది. అదంతా అడవిలా ఉంది. జనసంచారం కూడా లేదు. ఎవరైనా కనిపిస్తారేమో అని చూసింది, కానీ ఎవ్వరూ లేరు. కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకి మెయిన్ రోడ్డు కనిపించింది. చాలా దూరం నడవడం వల్ల చాలా నీరసంగా అనిపించింది. అలా నడుస్తూ నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఒక గదిలో మంచంపై పడుకొని ఉంది. నేను ఎక్కడున్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను అనుకుని మెల్లగా మంచం దిగి గదిలో నుండి బయటకెళ్ళింది. అక్కడ ఆమెకి నాయక్ కనిపించాడు. వీడేంటి ఇక్కడున్నాడు, మళ్ళీ నన్ను కిడ్నాప్ చేశాడా ఏంటి అనుకుంది కావ్య. నాయక్ కావ్యని చూసి, లేచావా, ఎలా ఉంది ఇప్పుడు, డాక్టర్ బాగా నీరసంగా ఉన్నావన్నారు, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని ఆమె చేతికి గ్లాస్ ఇచ్చాడు. కావ్య ఆ జ్యూస్ తాగుతూ నేను ఇక్కడికి ఎలా వచ్చాను అంది. నేనేదో ఒక పని మీద వెళ్తుంటే ఒక చోట జనం గుమిగూడారు, ఏంటా అని చూస్తే నువ్వు అక్కడున్నావు. వెంటనే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లి ప్రాబ్లం ఏమీ లేదన్నాకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడే నీ గురించి కృష్ణప్రసాద్కి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే వచ్చావు అన్నాడు నాయక్. వద్దు, అతనికి ఫోన్ చేయొద్దు అంది కావ్య కంగారుగా. ఏమైంది, మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా అన్నాడు నాయక్. అదేం కాదు, ప్రస్తుతానికి ఏం చెప్పలేను. నన్ను సేవ్ చేసినందుకు thanks. నీకు తెలిసిన హాస్టల్ ఏదైనా ఉంటే చూస్తావా? ఇంకొక హెల్ప్, నా దగ్గర డబ్బులేం లేవు, ఈ చైన్ ఎక్కడైనా తాకట్టు పెట్టి డబ్బు తెస్తావా అంది కావ్య. మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. నువ్వు హాస్టల్లో ఉంటాను అంటేనే నాకు పరిస్థితి అర్థమైంది. నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీకు కావలసినవన్నీ రోజులు ఇక్కడ ఉండొచ్చు. ఇంకో విషయం, డాక్టర్ నిన్ను స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు అని చెప్పారు. నువ్వు ఏమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నీకు చెప్పాలి అనిపించినప్పుడు నీ సమస్య ఏంటో చెప్తే నీకు ఏమైనా హెల్ప్ చేస్తా అన్నాడు నాయక్. కావ్య కొంచెం ఆలోచించి నాయక్ ఇంట్లో ఉండడానికి ఓకే అంది. అలా వారం రోజులు గడిచాయి. నాయక్ ఆమెను చాలా కేరింగ్గా చూసుకునేవాడు. ఇద్దరు కొద్ది రోజుల్లోనే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఒకరోజు కావ్య నాయక్ ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కావ్య ఫ్రూట్స్ తింటూ, నాయక్ నువ్వు ఇలా మారతావని అస్సలు అనుకోలేదు తెలుసా. ఆ రోజు నిన్ను చూసి పెద్ద వెధవని అనుకున్నాను, కానీ ఇప్పుడు నీలో చాలా చేంజ్ వచ్చింది. హౌ, ఇలా ఎలా ఇదంతా అని అడిగింది. ఆమె మాటలకి నాయక్ నవ్వుతూ, అంతా మీ ఆయన పుణ్యమే తల్లి. ఆ రోజు నేను కిడ్నాప్ చేశానని నన్ను జైలుకి పంపించాడు. ఆ తర్వాత నేను పెద్ద విలన్లా జైలు నుండి తప్పించుకొని నిన్ను చంపి మీ ఆయనపై రివెంజ్ తీర్చుకుందామని ప్లాన్ చేశా. కానీ మీ ఆయన నీ మీద ఈగ కూడా వాలనివ్వలేదు అని జరిగిందంతా ఆమెకు చెప్పాడు. ఓరి దుర్మార్గుడా, నన్నే చంపాలని చూసావా? పోనీలే, నా వల్లే నువ్వు మారావని అతనితో అని, హీరో రౌడీ నాకు తెలియకుండా నా కోసం చాలా చేశాడా, అయినా సరే నేను వాడిని క్షమించను అనుకుంది మనసులో. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు? నిజంగా కృష్ణప్రసాద్కి నువ్వంటే చాలా ఇష్టం. ఎందుకు అతని ప్రేమని కాదనుకుని వచ్చావో నాకు అర్థం కావడం లేదు.
ప్రేమ లేదు, పానీపూరి లేదు, వాడి గురించి తెలియక అలా మాట్లాడుతున్నావు. అయినా ఇప్పుడు వాడి గురించి ఎందుకు, వదిలేసాయి అంది కావ్య. ఇంతలో నాయక్ ఫోన్ రింగ్ అయింది. నాయక్ ఫోన్ డిస్ప్లే చూసుకుని కావ్య, లక్ష్మణ్ కాల్ చేస్తున్నాడు అని అన్నాడు. కొంపదీసి నేను ఇక్కడ ఉన్నట్లు తెలిసిందా, అందుకే నీకు కాల్ చేస్తున్నాడా అంది కావ్య. ఆ అవకాశం లేదు, మరి ఎందుకు కాల్ చేస్తున్నాడో అని కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు నాయక్. నాయక్ ఎక్కడున్నావు, నీతో కొంచెం పని పడింది అన్నాడు లక్కీ. ఏంటో చెప్పన్నా అన్నాడు నాయక్. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, అందుకే నీ హెల్ప్ కోసం కాల్ చేశా. నీకు కావ్య తెలుసు కదా, తను కొన్ని రోజుల నుంచి కనిపించడం లేదు. బావ చాలా టెన్షన్ పడుతున్నాడు. మన వాళ్ళందరూ వెతుకుతున్నారు. నువ్వు కూడా కొంచెం హెల్ప్ చేయాలి. మీ వాళ్ళతో మీ ఏరియాలో కొంచెం వెతికించు అన్నాడు లక్కీ. తప్పకుండా, నేను అదే పని మీద ఉంటాను, మీరేం టెన్షన్ పడకండి అని కాల్ కట్ చేశాడు నాయక్. ఏంటి వాళ్ళు నా కోసం వెతుకుతున్నారా అంది కావ్య. కావ్య, నీకు నేను చెబుతూనే ఉన్నాను కదా, కృష్ణప్రసాద్కి నువ్వంటే ఇష్టమని. నీ మీద ప్రేమ లేకపోతే ఎందుకు వెతుకుతాడు చెప్పు. ఇప్పటికైనా మీ మధ్య ఏం జరిగిందో చెప్పొచ్చు కదా అన్నాడు నాయక్. కావ్య కొంచెం ఆలోచించి అతనికి జరిగిందంతా చెప్పింది. కృష్ణప్రసాద్కి ఆవేశం ఎక్కువని తెలుసు, కానీ నీ విషయంలో ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నేను లాస్ట్ టైం అతన్ని కలిసినప్పుడు అతనికి నువ్వంటే చాలా ఇష్టమని అనిపించింది. ఏదో పొరపాటు జరిగిందని అనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్నాడు నాయక్. నేనేమీ అపార్థం చేసుకోలేదు, అతను చేసిన పనులు అతని నోటి నుంచే విన్నాను, అందుకే అతని నుండి దూరంగా వచ్చాను అంది కావ్య. ఒక్కొక్కసారి మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి కావ్య, నువ్వు ఎక్కువ ఆలోచించకు. నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అంతా నెగిటివ్గానే కనిపిస్తుంది. Be positive. అసలు ఏం జరిగిందో నేను కనుక్కుంటాను అని నాయక్ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయాలని అనుకున్నాడు. నాయక్, నువ్వు ఎంత చెప్పినా నా ఆలోచన మారదు. నువ్వు మాత్రం నా గురించి అతనికి చెప్పావో నేను నా బిడ్డ ప్రాణాలతో ఉండం, అది గుర్తుపెట్టుకో అంది కావ్య. నాయక్ అప్పుడప్పుడు కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి కావ్య గురించి మాట్లాడుతూ ఉండేవాడు. అతని మాటల్లో టెన్షన్ చూసి కావ్య తన దగ్గర ఉందని చెబుదామనుకునేవాడు. కానీ కావ్యకిచ్చిన మాట వలన ఆగిపోయేవాడు. ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి అని ఆలోచిస్తూ కావ్య చెప్పింది ఒకసారి గుర్తు తెచ్చుకున్నాడు. ఒకవేళ లాస్య ఇదంతా చేస్తుందేమో అనిపించింది అతనికి. మారు వేషంతో లాస్యకి తెలియకుండా ఫాలో అవుతూ ఉండేవాడు. ఒకరోజు లాస్య సరోజ గారు మాట్లాడుకుంటున్న మాటలు విన్నాడు. వాళ్ళ మాటలు విన్నాక అతని అనుమానం నిజమే అని అర్థమైంది. తర్వాత లక్కీతో మాట్లాడుతూ కృష్ణప్రసాద్ కావ్యను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నాడు. అంతేకాకుండా ఆమెకు అబార్షన్ కూడా కృష్ణప్రసాద్ వేసిన ప్లాన్, ఇంకా లాస్య చేసిన విషప్రయోగం నుండి కావ్యను సేవ్ చేయడం అంతా తెలుసుకున్నాడు. వెంటనే కావ్యను కావ్యకు తను తెలుసుకున్నదంతా చెప్పాడు నాయక్. అది విన్న కావ్యకు తన పొరపాటు అర్థమైంది. కృష్ణప్రసాద్ ఆమెను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకుంది. అనవసరంగా అతన్ని అపార్థం చేసుకున్నందుకు చాలా బాధపడింది. కావ్య, ఇకనైనా మీ ఆయన దగ్గరికి వెళ్తావా? నువ్వు ఇంకా ఆలస్యం చేస్తే మీ ఆయనకి ఆ లాస్యతో పెళ్లి కూడా అయిపోతుంది అన్నాడు నాయక్. ఈ కావ్య ఉండగా అలా జరగదు, జరగనివ్వను. నువ్వు చెప్పినట్లే ఆ ఇంటికి వెళ్తా, కానీ దానికి కొంచెం టైం ఉంది. ముందు మనం ఎలా అయినా ఈ పెళ్లి ఆపాలి అంది కావ్య. విడాకులు కాకుండా పెళ్లి చేసుకుంటున్నాడని నువ్వు పోలీసులతో వెళ్తే ఆ పెళ్లి ఆగిపోతుంది కదా అన్నాడు నాయక్. హా, ఆగిపోతుంది, కానీ ఆ లాస్యకి బుద్ధి రావాలి కదా, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దానికి నీ హెల్ప్ కూడా కావాలి అంది కావ్య. తప్పకుండా, నా ఫుల్ సపోర్ట్ నీకుంటుంది, నువ్వేం చెప్పినా చేస్తా అన్నాడు నాయక్. గుడ్ అని అతనికి తన ప్లాన్ చెప్పి ఏం చేయాలో కూడా చెప్పింది కావ్య.
ఓకే, నువ్వు చెప్పినట్లే చేస్తా, కానీ నన్ను ఎవరైనా గుర్తుపడితే కష్టం కదా అన్నాడు నాయక్. ఏం పర్లేదు, నీ గెటప్ చేంజ్ చేద్దాం అంది కావ్య. ఇద్దరూ కలిసి అంతా వాళ్ళు అనుకున్నట్లే చేశారు. ఇక ప్రస్తుతం కావ్య చెప్పింది విన్న పల్లవి, వామ్మో ఎలా వచ్చింది నీకు ఈ ఐడియా? నీ బుర్రను తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టొచ్చు. అందరూ లాస్యకి పెళ్లి జరిగిందని నమ్మేశారు, చివరికి నేను కూడా. కానీ నువ్వు అన్నయ్యని అరెస్ట్ చేయించడమే నచ్చలేదు. నిజం తెలిసాక కూడా నువ్వు ఇలా చేయడం ఏం బాగాలేదు అంది పల్లవి. నీకు నచ్చకపోయినా నాకు చాలా నచ్చింది. ఇన్ని రోజులు నన్ను ఏడిపించినందుకు ఏదో నా స్టైల్లో మీ అన్నతో ఆడుకుంటున్నా అంది కావ్య. నీ శాడిజం తగలయ్యా, కానీ ఎక్కువ ఏడిపించకు, వాడు నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు అంది పల్లవి. ఆ విషయం తెలిసే కదా నేను వచ్చింది, వాడి గురించి నేను చూసుకుంటాను, నువ్వు ఏడవకు ముందు అంది కావ్య. ఏంటి వదిన ఆడపడుచులు డోర్ వేసుకుని ఏం మాట్లాడుకుంటున్నారు అని డోర్ కొట్టారు సావిత్రమ్మ గారు. పల్లవి వెంటనే వెళ్ళి డోర్ తీసి, ఏం లేదమ్మా, చాలా రోజులైంది కదా మాట్లాడి, అందుకే. ఏంటో మీరు మీ మాటలు, అక్కడ వాడు జైల్లో ఏం ఇబ్బంది పడుతున్నాడో ఏంటో అన్నారు ఆవిడ. అత్తమ్మ, మీరు ఆయన గురించి ఆలోచించకండి, అక్కడ ఆయన్ని పండక్కి వచ్చిన కొత్త అల్లుల్లా చూసుకుంటారు అంది కావ్య. బావా, మనం అనుకున్నట్లే పెళ్లి ఆపడానికి లాయర్తో మండపానికి బయలుదేరాను. దారిలో బండి ట్రబుల్ ఇచ్చింది. అంతా సెట్ చేసి మేము వచ్చేసరికి నువ్వు అరెస్ట్ అయ్యావని తెలిసింది. వెంటనే నీకోసం వచ్చేసాను. అసలు ఏం జరిగింది అన్నాడు లక్కీ. నన్ను అరెస్ట్ చేయించింది ఎవరో కాదు, నా ముద్దుల పెళ్ళాం. ఆ నాయక్తో కలిసి ఇలా ప్లాన్ చేసింది పెళ్లి ఆపడానికి అన్నాడు కృష్ణప్రసాద్. అంటే కావ్యకి నీ ప్రేమ గురించి తెలిసిందా, అందుకే ఇలా చేసిందా అన్నాడు లక్కీ. ఏమోరా, అదే అర్థం కావడం లేదు, తెలిస్తే ఎందుకు అరెస్ట్ చేస్తుంది అన్నాడు కృష్ణప్రసాద్. అంతేలే బావా, చెల్లి గట్టిగానే ప్లాన్ చేసింది, కనీసం బెయిల్ కూడా రాదట ఈ కేసులో. చాలా ట్రై చేశా కానీ పని అవ్వలేదు అన్నాడు లక్కీ. బెయిల్ సంగతి పక్కన పెట్టి ఒకసారి నాయక్తో మాట్లాడు, వాడు ద్వారా ఏమైనా తెలుస్తుందేమో అన్నాడు కృష్ణప్రసాద్. ఓకే బావా, నేను వాడితో మాట్లాడతా, కానీ నువ్వు జాగ్రత్త అన్నాడు లక్కీ అక్కడి నుండి వెళ్తూ. తన బావతో పెళ్లి జరగలేదన్న బాధతో లాస్య గదిలో నుండి బయటికి రావడం లేదు. ఇంకా ఏడుస్తూనే ఉంది. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఎవడు వాడు? ఎందుకు నా భర్త అని చెప్తున్నాడు? వాడు రావడం కొంచెం లేట్ అయి ఉంటే బావతో నా పెళ్లి అయిపోయి ఉండేది. వాడు వచ్చి నా ప్లాన్ అంతా అప్సెట్ చేశాడు. అది నిజం కాదని చెప్పినా ఒక్కరు కూడా నమ్మడం లేదు. వాడి మాటలే అందరూ నమ్మారు. చివరికి అమ్మా నాన్న కూడా నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఆలోచిస్తూ ఉంది. ఓయ్, ఆలోచించిన చాలు, వెళ్ళి పిల్లాడికి పాలు తీసుకురా, వీడు ఆకలితో ఏడుస్తున్నాడు అన్నాడు నాయక్. వాడు ఆకలితో ఉంటే నాకేంటి, పో ఇక్కడి నుంచి అంది లాస్య. నువ్వు రాకుండా నేను ఎక్కడికి పోతానే నా పెళ్ళామా, ముందు నేను చెప్పిన పని చేయి, లేకపోతే మళ్ళీ అందరి ముందు పంచాయతీ పెడతా, అప్పుడు కన్నబిడ్డకు పాలు కూడా ఇవ్వని తల్లి అని నిలదీస్తారు నిన్ను అన్నాడు నాయక్. లాస్య మంచంపై నుండి లేచి కోపంగా నాయక్ ముందు నిలబడి, ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, అసలు ఎవర్రా నువ్వు నాకు ఆర్డర్ వేయడానికి అంది. వాడు నా కన్నబిడ్డ అని నువ్వు అనుకుంటే చాలదు, నేను అనుకోవాలి కదా అంది. అలా నువ్వు అనుకునే రోజు కూడా వస్తుంది. ఏమన్నావు? నేను ఎవరని కదా, నేనెవరో వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళని అడుగు, దానికంటే ముందు నేను చెప్పిన పని చెయ్యి అన్నాడు నాయక్. లాస్య కోపంగా కిచెన్లోకి కిచెన్లోకి వెళ్ళి మంగమ్మని పాలు కావాలని అడిగింది. పాలు వేడిగా ఉన్నాయమ్మా, కొంచెం ఉండండి చల్లార్చి పెడతా అంది మంగమ్మ. ఏం అవసరం లేదు అని వేడి పాలు పాల బాటిల్లో తీసుకెళ్లి నాయక్ ఇవ్వబోయింది.
నాకు కాదు బాబుకు పట్టించు అన్నాడు నాయక్ ఫోన్ చూస్తూ. నేనా అంది లాస్య. హా నువ్వే, నువ్వు కాక ఇంకెవరు ఉన్నారు ఇక్కడ, వాడికి అమ్మవి నువ్వే కదా, వెళ్ళి పట్టించు అన్నాడు నాయక్. లాస్య నాయక్ని మనసులో తిట్టుకుంటూ నేను వీడికి అమ్మనేంటి అనుకుని మంచంపై పడుకున్న బాబు నోటికి పాల బాటిల్ అందించింది. పాపం బాబు నోరు కాలి గుక్కపెట్టి ఏడ్చాడు. వెంటనే నాయక్ వెంటనే బాబు దగ్గరకు వచ్చి బాబునెత్తుకుని ఎందుకు ఏడ్చాడని చూశాడు. పాలు బాగా వేడిగా ఉండడం గమనించి లాస్య చెంప చెల్లుమనిపించి, నువ్వు అసలు మనిషివైనా? బాబుకి అంత వేడి పాలు ఇస్తావా? తెలియకపోతే తెలుసుకోవాలని బాబుని తీసుకుని బయటికెళ్ళాడు. నన్నే కొడతావా? నీకు ఈ లాస్య అంటే ఏంటో నీకు చూపిస్తా అనుకుంది చెంపపై చేయి పెట్టి. బాబు ఏడుపు విన్న కావ్య, ఏంటి నాయక్ ఏమైంది, ఎందుకు బాబు అంతలా ఏడుస్తున్నాడు అంది. ఆ రాక్షసి బాబుకి వేడి పాలిచ్చింది అన్నాడు నాయక్. దొంగ మొహంది, చిన్న పిల్లల్ని ఎలా చూసుకోవాలో కూడా తెలియదు దానికి అని నాయక్ చేతిలో బాబుని తీసుకుని, మన స్వార్థం కోసం అనవసరంగా వీడిని కష్టపెట్టామేమో, రేపు వీడిని మళ్ళీ ఆశ్రమంలో ఇచ్చేసిరా అంది కావ్య బాబుని సదుమాయి సముదాయిస్తూ. లేదు కావ్య, ఎందుకో బాబు నాకు బాగా నచ్చాడు, నేను వీడిని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎవరు లేని నాకు వీడి తోడుగా ఉంటాడు అన్నాడు నాయక్. నీ నిర్ణయం నాకు నచ్చింది, కానీ ఇంత చిన్న బాబుని నువ్వు మేనేజ్ చేయగలవా అంది కావ్య అనుమానంగా. నేను కాదు, ఆ లాస్య చూసుకుంటుంది, వీణ్ణే కాదు నన్ను కూడా. దానికి పొగరు మామూలుగా లేదు, కొన్ని రోజులు నాతో తీసుకెళ్లి దాని పొగరు అణిచాక పంపిస్తా, ఏమంటావు అన్నాడు నాయక్. నీతో వస్తుందంటావా అంది కావ్య. వాళ్ళ పేరెంట్స్ కూడా తనని వదిలి వెళ్ళిపోయారు, ఇక దాన్ని ఎవరూ పట్టించుకోరు. మీ అత్తమ్మకి ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్తాను, తను ఇక్కడ ఉండడం నీకు కూడా మంచిది కాదు అన్నాడు నాయక్. సరే నీ ఇష్టం, కానీ దానితో జాగ్రత్త అంది కావ్య. నువ్వు నాకు జాగ్రత్త చెప్తున్నావా? మీ ఆయన పుణ్యమా అని ఇలా మారిపోయాను, కానీ నేను దానికంటే పెద్ద మూర్ఖుణ్ణి అన్నాడు నాయక్. సరే మన మాట లాస్య వింటే బాగోదు అని బాబుని తన గదిలోకి తీసుకెళ్ళింది కావ్య. పల్లవి క్రిష్తో పాటు బాబుని కూడా చూసుకుంటుంది. మరుసటి రోజు పల్లవి బెంగళూరు వెళ్ళిపోయింది. నాయక్ సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి, పిన్ని గారు, లాస్య ఎన్ని రోజులు ఉన్నా అలానే ఉంటుంది, తనని నాతో పాటు తీసుకెళ్తాను, అక్కడ మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి తనే దారిలోకి వస్తుంది అన్నాడు. నీ ఇష్టం బాబు, కానీ చిన్న పిల్ల, తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో క్షమించు అన్నారావిడ. ఆ మాట మీరు అంతలా చెప్పాలా? మీరు తన గురించి ఎలాంటి భయం పెట్టుకోనవసరం లేదు, తనని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని ఆవిడతో అని లాస్య ఉన్న గదిలోకి వెళ్ళాడు నాయక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.